ఎన్నికల కురుక్షేత్రంలో వైఎస్ఆర్ congress పార్టీ బడుగు బలహీన వర్గాలకి ఒక పెద్దపీట వేసిందని నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విడుదల చేసిన వైఎస్ఆర్ congress పార్టీ మేనిఫెస్టోని కూడా బీసీ వర్గాలందరూ కూడా హర్షధ్వానాలతో మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. రాబోయే రోజుల్లో janasena పరిస్థితి పిఠాపురంలో పచ్చడి కార్యక్రమం పవన్కి మొదలైపోయింది. ఈ రోజు ఆయనే దిక్కనుకున్న bjpకి, tdpకి ఎటువంటి గ్లామర్ లేకుండా పోతుంది. ఆయన గెలిపించుకోవడానికే ఆయన ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు మెగాస్టారు వరుణ్ తేజ్, స్మాల్ స్టార్స్ అందరూ కూడా బయలుదేరారంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి పతనావస్థలో ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, పురంధేశ్వరి గారు కూడా bjp క్యాండిడేట్ అయినా కూడా tdp మైండ్తో, bjp బాడీతో, janasena జనంతో ఈ రోజు కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి వస్తుందంటే ఈరోజు tdp కన్నా లీడర్ ఉన్నారు, janasena కన్నా లీడర్ ఉన్నారు. కాబట్టి నేషనల్ పార్టీ అయినా bjpకి లీడర్ లేరని చెప్పి ఈ రోజు బడుగు బలహీన వర్గాలు అన్ని వర్గాలు కూడా ఈ రోజు వైఎస్ఆర్ congress పార్టీ పక్కనే అడుగులు వేస్తూ రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ congress పార్టీ అఖండ విజయం బీసీ వర్గాలన్నీ కూడా అందజేస్తాయని తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎలక్షన్లో ysrcp పార్టీ తరపు నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ అందరికీ కూడా 100 సీట్లను, అంటే సరిగ్గా 50%, 50% సీట్లను ఇచ్చినటువంటి ఆ పార్టీ అధ్యక్షులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గానికి చెందినటువంటి ఓటర్ల మహాశయులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనం చాలా కాలంగా గత 75 సంవత్సరాలుగా మాకు ప్రాధాన్యత లేదు, ముఖ్యంగా బీసీలు మాకు చట్టసభల్లో ప్రాధాన్యత లేదు అని బీసీల ఐకమత్యం ద్వారా మనం ప్రాధాన్యత తెచ్చుకోవాలని ఎంతో కృషి చేస్తున్నాం, సీట్లు తెచ్చుకోవాలి తర్వాత నెగ్గడానికి. కానీ సీట్లు ఇచ్చిన పార్టీలే లేవు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఈయన 50% సీట్లు ఇచ్చారు, ప్రత్యేకంగా బీసీలకే 48% ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఒక 11 ఎంపీ సీట్లు ఇచ్చారు. అందువల్ల మనం ఆయన కృతజ్ఞత తెలుపుకోవడంతో పాటుగా మన అందరం కూడా కలిసికట్టుగా మన పార్టీలు ఇప్పటి వరకు ఏమైనప్పటికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నవాళ్ళు కానీ, congress లో ఉన్నవాళ్ళు కానీ, తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు కానీ, bjpలో ఉన్నవాళ్ళు కానీ కాసేపు పార్టీలను పక్కన పెట్టి మన వాళ్ళని నెగ్గించుకుని మన యొక్క బలాన్ని ప్రదర్శించుకోవడానికి ఒక అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. చేసుకోకుండా పొరపాటున వీళ్ళు ఓడిపోతే రేపొద్దున ఏ పార్టీ వాళ్ళు కూడా బీసీలకు సీట్లు ఇవ్వరు. వీళ్ళకి ఇచ్చిన ఉత్తనే మేము 50 మంది ఉన్నాం, 60 మంది ఉన్నాం, జనాభాలో సగం అని ఒట్టిగానే కబుర్లు చెప్తారు ప్రెస్ మీటింగ్లోని. కానీ నిజానికి ఓటిస్తే ఎవరు ఓటు వేసుకోరు, ఓడిపోతారు. అందుకని వీళ్ళు వేస్ట్ రా, వీళ్ళు చెప్పేదన్నీ అనవసరమైన మాటలు, వీళ్ళలో ఐకమత్యం లేదని మనకు మనమే అందరి ముందు చీపు చేసేసుకున్నట్టు అవుతుంది. అందువల్ల మన పరువును మనం కాపాడుకోవడం కోసం మనందరం ఈ ఒక్క ఎలక్షన్లోని పార్టీలు మనకున్నటువంటి వివిధ పార్టీల అనుబంధాలన్నీ తెంచుకుని మనం బలహీన వర్గాలుగా మన వాళ్ళందరికీ ఈ ముఖ్యంగా ఈ 100 మందికి, ఎందుకంటే ysrcp పార్టీ బలం కొంత ఉంది, మన బలం కొంత, ఈ రెండు బలాలు కలిపితే ఈ క్యాండిడేట్లు దిగ్విజయంగా నెగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. కనుక మనం ysrcpకి ఉన్న ఓటు బ్యాంక్ని, బీసీల ఓటు బ్యాంక్ని రెండింటిని వాడుకుని ఈ 100 మందిని నెగ్గించుకుని మన యొక్క మనలో కూడా ఐకమత్యం ఉంది, మనకి కూడా ఆత్మాభిమానం ఉంది, పౌరుషం ఉంది, నెగ్గించుకోగలం అనేటువంటి మన సత్తాని నిరూపించుకోవడానికి వచ్చినటువంటి అవకాశాన్ని తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలని చేతులెత్తి నమస్కరించి ప్రార్థిస్తున్నాను. నేను Chintapalli Kanakarao, professor in electrical engineering, retired professor.
నా పేరు కేవీబీ సత్యనారాయణ. నేను రిటైర్డ్ పంచాయతీ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మేము రాష్ట్రం మొత్తం మీద గ్రాడ్యుయేట్స్, ప్రొఫెషనల్స్ అండ్ ఇంటలెక్చువల్స్ అనే గ్రూప్ తోటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి రాజకీయ అధికారం కావాలి, రాజకీయ సాధికారతతోనే ఈ బడుగు బలహీన వర్గాలు ముందుకు పోతాయి అనేటువంటి ఉద్దేశంతో ప్రేరేపిస్తున్న ఈ సమయంలో మనలో కులానికి ఒక పార్టీ ఏర్పడి ఈరోజు రాజకీయ సాధికారతను ఏ రకంగా సాధించాలో తెలియనటువంటి దుస్థితిలో ఉండగా ఒక ప్రాంతీయ పార్టీ మరికొన్ని కూటములు ప్రతిపక్షంగా ఉండి పోటీ చేస్తున్న సమయంలో ఈ ప్రాంతీయ పార్టీ దాదాపుగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకి 100 సీట్లు ఇవ్వటంతో 50% సీట్లు ఇవ్వటం వల్ల ఆ సీట్లు మన రాష్ట్రం మొత్తం మీద గెలిపించుకోగలిగితే రాజకీయ సాధికారత సాధించిన వాళ్ళు మనం అవుతాం కదా. 50% సీట్లు కేటాయించినప్పుడు 50% సీట్లని మనం గెలిపించుకోగలిగితే మనకి రాజకీయ సాధికారత వస్తుంది, రాజకీయ అధికారం మనమే తెచ్చుకోగలం. అందుకని పార్టీలకు అతీతంగా రాష్ట్రం మొత్తం మీద ఈ యొక్క ప్రాంతీయ పార్టీ ఇచ్చినటువంటి ఈ సీట్లలో మనం పార్టీలకు అతీతంగా ఓటింగ్ చేసి గెలిపించవలసిందిగా రాష్ట్ర ప్రజలను మొత్తాన్ని నేను విన్నవించుకుంటున్నాను.